హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నా మీల్మకర్ బిర్యానీ చేద్దామని, ఏ రోజుకైతే కుదిరింది. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? నేనైతే వన్ కేజీ రైస్ తీసుకున్నానండి. దానికి సరిపడా మసాలాలు ఇవి. స్టార్టింగ్ అయితే ఆయిల్ అయితే పోసేసుకోవాలి. అందులో గరం మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఆలు అవన్నీ వేసేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ అయితే నేను ఇంట్లోనే అప్పటికప్పుడే నూరి వేసేసుకున్నాను. అందులో టమాటాలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యాక మనం అందులోకైతే ఈ మీల్మకర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇవి ఒక మీల్మకర్ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. తగినంత కారము, మా పిల్లలు మేము కారం బాగానే తింటాం కాబట్టి నేను కొద్దిగా ఎక్కువనే వేసాను. ఆలు అలాగే ఈ మసాలాలన్నీ బాగా అయితే బాగా ఫ్రై అయ్యాయి. మనం ఇందులోకైతే ఇక వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. నేను రైస్ అయితే దీంతోనే ఒకటి తీసుకున్నానండి, అందుకే దాంతోనే టూ టైమ్స్ అయితే పోసేస్తున్నాను. వాటర్ అయితే పోసేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకొని నేను ఇంకోసారి సాల్ట్ అయితే చూసి మూత పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నేను బియ్యం అయితే నానబెట్టేసానండి, అవి కూడా బాగా నానాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే వాటర్ అనేది ఉడికిపోతుంది. బాగా ఉడికాక నేను అందులోకైతే కొద్దిగా ధనియాల పౌడరు అలాగే కొద్దిగా మసాలా పౌడర్ అయితే వేసేసుకున్నాను. అది చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి నేను లాస్ట్కి అయితే వేసాను. మొత్తం మనకు బాగా ఉడికిపోయింది కదా, అందులోకైతే అందులోకైతే నేను రైస్ వేసేసుకుంటున్నానండి. వాటర్ తీసేసి రైస్ వేసేసి మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే రైస్ అనేది బాగా ఉడికిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకు రైస్ అనేది అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇది మా పిల్లలకి చాలా ఫేవరెట్ అయిపోయిందండి. నేనైతే ఆనియన్స్ అలాగే క్యారెట్ కూడా కట్ చేసి పెట్టాను. ఇవి లేకుండా అసలు తిన్న ఫీలింగ్ అనేది ఉండదు కదా. ఫైనల్గా మనకు రైస్ కూడా ఉడికిపోయిందండి. స్మెల్ అయితే సూపర్ వస్తుందన్నమాట. ఇక మంట తీసేసాం కదా, ఇక రైస్ పెట్టుకొని తినడమే. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. వావ్, నిజంగా అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఏదో నేను ఇలా వీడియో కోసం చెప్తున్నానని కాదు, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసి పెట్టండి, చిల్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా చిన్న బాబుని చూడండి, వాడి రియాక్షన్ తినకముందే వాడు ఎలా చెప్తున్నాడో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మీకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి. బాయ్ అందరికీ.